అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు? అందరూ బాగున్నారు మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఈ వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా అయితే చూడండి. మా ఊరేంటో మీకే అర్థమవుతుందన్నమాట. ఈ మా ఊర్లో ఇంత ఇంప్రూవ్ అవ్వడానికి కారణం ఎవరో కాదు, మా లోకా ఫౌండేషన్ వల్ల ముందుగా మాకు ఇంత సపోర్ట్ చేయడం కానీ, ప్రతి ఒక్కరికి పని బాటను చూపించింది కూడా మా లోకా ఫౌండేషన్ వల్లే. ఇలా బతకండి అనేది చాలా హ్యాపీగా వర్క్ చేసుకున్నారు. చాలా మంది కూడా హ్యాపీగా ఉన్నారు మా ఊరు అయితే. చూసారు కదా, Village అనేది, మా Village నేమ్ వచ్చి Krishna poram. అంటే ఓల్డ్ నేమ్ అయితే ఉండిందన్నమాట, ఓల్డ్ నేమ్ అయితే కాదు. ఎప్పుడు మా లోకా ఫౌండేషన్ వాళ్ళు మా ఊరిని దత్తత తీసుకునిందో తర్వాత Krishna poram అనే పేరు అయితే వచ్చిందన్నమాట. సో చాలా బాగుంది మా ఊరు కూడా. ముందుగా మన లోకా ఫౌండేషన్ వాళ్ళకి thank you so much చెప్పుకోండి. Love you too. చూపించైతే ఎంత స్మూత్గా ఉంది చూడండి. వేడిగా ఉంది ఫ్రెండ్స్, వేడిగా అయితే కనిపిస్తుంది అన్నమాట. చాలా బాగా వచ్చింది. సూపర్. ఓకే, చాలా బాగుంది. Super. Welcome to my family vlogs. చూసారు కదా, మా Village లో ఇసరాకులు ఎంత నీట్గా కుట్టారో. ఇది కుట్టడం కారణం ఏంటో తెలుసా? మన లోకా ఫౌండేషన్ వాళ్ళు అయితే మనకి మిషన్ అయితే ఇచ్చారంట మా ఊరు వాళ్ళకి. వాళ్ళకి ఎంత సపోర్ట్ చేస్తున్నారంటే మా ఊరు వాళ్ళకి చాలా సపోర్ట్ చేస్తున్నారు ముందుగా కానీ. సో చాలా బాగుంది. ఒకసారి ఇసరాకు చూడండి, ఎంత నీట్గా కుట్టారు మా వాళ్ళు. ఎవరికైనా ఇలాంటి ఇసరాకులు కావాలంటే వెంటనే నా కామెంట్లో తెలపండి. మీకు మంచి ఇసరాకులు కుట్టారంటే ఇవి ఇంటింటికి ఇసరాకు చెట్టు అయితే ఇచ్చారన్నమాట. ఇంటింటికి పెంచుతున్నారు ఇప్పుడు. అది పెంచి ఇప్పుడు
ప్లాస్టిక్ వాడకుండా.
ఎందుకంటే మాది ఫారెస్ట్ కదా, ఫారెస్ట్ దగ్గరే మీరేనే కాదు మేమైనే కాదు, ఇది ఎక్కువ ప్లాస్టిక్ తినకూడదు. సో అందువల్ల ఇంటింటికి ఇసరాకు చెట్టు ఇచ్చి ఇసరాకులు తినాలి, ఆరోగ్యం మంచిది అనేసి అన్నారు కాబట్టి మా లోకా ఫౌండేషన్ వాళ్ళు మంచిగా ఇసరాకులతో ఏమాకిదే మనకి ఇసరాకు అంటారు పేరు అన్నారు.
150.
బాగుంది.
రెండు రెండు ఒకే పేరు.
మిఠాయి ఆకు, మిఠాయి ఆకు అడ్డాకు.
150.
దీని పేరు రెండు రకాలు ఉంటాయన్నమాట.
150. 150.
దీని పేరు రెండు రకాలు ఉంటాయి అన్నమాట. మిఠాయి ఆకు, అడ్డాకు. సో చాలా రకాలు ఉంటాయి అన్నమాట ఇవి కూడా. సో ఇదే మా ఇస్రాకుల గది చూసారా?
ప్రసాదం.
ఇంకోటి కూడా అంటే ఈ వీడియో తీస్తా ఉన్నా. ఇది చూసారా? ఇవి కూడా చిన్న కప్పులు. వీటితో పులిహార ఏదైనా మనం పెట్టుకోవడానికి తినడానికి అయితే వెజిటేబుల్ బిర్యానీ, పులిహార వేయడానికి అయితే తనీగా మనం చేశారన్నమాట.
వెజిటేబుల్.
ఇవి కూడా ఎంత చక్కగా ఉన్నాయి చూడు. ఇవే కాకుండా ఇంకా చిన్నవి కూడా ఉన్నాయి. మన ప్రసాదం గుళ్ళో ప్రసాదం పెట్టుకొని తినడం కానీ, స్వీట్ పెట్టడం కానీ. ఇదిగో చూడండి, ఇవి కూడా సరే.
ప్రసాదం.
దీంట్లో ప్రసాదం పెట్టుకొని తినచ్చు, ఏదైనా స్వీట్ పెట్టుకొని బాగా తినచ్చు అన్నమాట. ఇది కూడా ఉపయోగపడుతుంది. ఎవరికైనా కావాలంటే మీరు తప్పకుండా నాకు కామెంట్లో తెలపండి, మీకు ఆర్డర్ ఇస్తాము, డీటెయిల్స్గా పెడతాం. మీరు ఖచ్చితంగా మాకు ఎవరికైనా ఇసరాలు కావాలంటే ఖచ్చితంగా మాకు కామెంట్ తెలపండి, ఖచ్చితంగా మాకు అందుబాటులో ఉండండి.
స్వీట్.
ఇంకా స్వీట్ కప్పు, స్వీట్ కప్స్ ఇవి. ఏదైనా మా మైసూరు పాకు లడ్డు ఏదైనా పెట్టుకుంటే ఇట్లా తినడానికి బాగుంటుంది అన్నమాట. ఇవన్నీ చేసింది కూడా ఇస్రాలు కుట్టింది అన్ని చేసింది కూడా మా ఊరు వాళ్ళే. ఎందుకంటే ఈ మిషన్ కొనిచ్చింది మా LokaaFoundation వాళ్ళ తరఫున సపోర్ట్ చేశారు. తర్వాత మిషన్ ఇస్రాలు కుట్టేది ఎలా అని నేర్పించారు కాబట్టి మా ఊరు ఇప్పుడు డెవలప్మెంట్గా మారిపోయింది అన్నమాట.
విడిగా చూపిస్తాను.
ఇదేంటో తెలుసా?
ప్రసాదం స్వీట్.
ఓకేనా?
ఏమో గురించి అనుకున్నాను స్వీట్లు.
పులిహోర కప్పు, ప్రసాదం కప్పు, ఎన్ని రకాలైన కావాలంటే మా ఊరికి కాంటాక్ట్ అవ్వండి, తప్పకుండా మీకు దీంతోనే ఇస్రాలు కుట్టడం కానీ అన్నీ అయితే చేస్తారన్నమాట. మా ఊరు వాళ్ళే ఇక్కడికి వచ్చి మంచిగా రెస్పాన్స్ అయ్యి ఇస్రాకులతో బట్టి అన్నీ చేస్తున్నారు. ఇవన్నీ తయారు చేసింది కూడా వాళ్ళే. ఇప్పుడు మనం ఈ ప్లేట్ రేట్ ఎంతో ఒకసారి చెప్తా, బాగా వినండి. అలానే రేట్ ఎక్కువ అనేసి మీరు తీసుకోని అవసరం లేదు. రేటు కూడా ఎక్కువగా ఆర్డర్ వస్తే రేటు కూడా తగ్గించి మరీ ఇస్తాం.
ఈ చిన్న బౌల్ వచ్చి ఇది 50 పైసలు మాత్రమే. మీకు ఇష్టమైతే వచ్చి తీసుకోవచ్చు. ఇది ఇంకొకరు పెద్ద సైజు కాబట్టి, ఇది 4 సైజు కాబట్టి ఇది ప్రసాదం పెట్టుకోవడానికి అయితే బాగుంటుంది. ఇది 1 రూపాయి మాత్రమే. ఇది కూడా మీకు ఇష్టమైతే వచ్చి తీసుకోవచ్చు ఫ్రెండ్స్. ఇది వచ్చి ఒక్కరో పెద్ద సైజు పులిహోర పెట్టుకోవడానికి అయితే ఇది ఈ బౌల్ ఎంతో తెలుసా? 2 రూపాయలు మాత్రమే. ఇది కూడా 2 రూపాయలు. ఇది టిఫిన్ ప్లేట్, టిఫిన్ పెట్టుకోవడానికి ఇడ్లీ దోశ పెట్టుకుంటాం కదా, అది వచ్చి 3 రూపాయలు మాత్రమే. ఇదైతే కూడా 9 ఇంచు సైజు, 9 సైజు అయితే ఉంది మాట. ఇది కూడా బఫీ, ఇది బఫీ ప్లేట్ అయితే ఇది 5 రూపాయలు మాత్రమే. దీంట్లో భోజనం పెట్టుకొని తినచ్చు, చాలా బాగుంటుంది.
దానికన్నా
బఫీ ఒకరో 15 12 సైజు ఇది కూడా. ఇంకొకటి దీంట్లో కూడా భోజనాలు, వెజిటేబుల్ బిర్యానీ అలా పెట్టుకుంటే ఇంకా తినడానికి బాగుంటుంది. ఇది వచ్చి స్ట్రాంగ్గా నిలబడడానికి అయితే ఇది ఇలా పెట్టుకొని కూడా మన చేతిలో మీద పెట్టుకుని కూడా తినచ్చు అన్నమాట. ఇది స్ట్రాంగ్గా ఉంటుంది అన్నమాట. ఇది వచ్చి కేవలం 5 రూపాయలు మాత్రమే. ఇది కూడా. ఇది వచ్చి టేబుల్ మీద పెట్టుకోవడానికి, ఇది ఒక ఊగుతుంది కానీ ఇది టేబుల్ మీద పెట్టుకుని తినడానికి బాగుంటుంది. ఇది కూడా. ఇది ఓన్లీ 3 రూపాయలు మాత్రమే. ఏంటిది? Table plate. ఇది ఓన్లీ 3 రూపాయలు మాత్రమే. ఎవరికైనా ఇస్రాకులు కావాలంటే మా ఊరికి కాంటాక్ట్ అవ్వండి. మా ఊరి పేరు వచ్చి Krishna poram. అలానే కొత్తగా పెట్టింది Krishna poram, తర్వాత కాంబాకం అంటారు. ఏరియా వచ్చి వరదయ్యపాలెం. వరదయ్యపాలెం నుండి కాంబాకం అంటే లేదా Krishna poram అంటే ఎవరైనా కనుక్కుంటారు. నాకు కాంటాక్ట్ అవ్వండి. లేదంటే మీకు తెలియకపోతే నాకు ఇన్స్టాగ్రామ్ ఐడి ఉంది, ఇన్స్టాగ్రామ్లో ఐడిలోకి వచ్చి మీరు ఫాలో చేయండి, మెసేజ్ చేయండి. ఎవరికైనా ఇస్రాకులు ఆర్డర్ కావాలంటే నన్ను కనెక్ట్ అవ్వండి, నాకు మెసేజ్ చేయండి. Thank you so much. చూసారు కదా ఎంత స్మూత్గా ఉందో మా Village అనేది, చాలా బాగుంటుంది. ఎవరైనా మా ఊరికి రావాలని చూసి వెళ్ళొచ్చు. అలానే మా ఇస్రాకులు కూడా కొనుక్కొని మీరు వెళ్ళొచ్చు. ఇవన్నీ హెల్ప్ చేసింది ఎవరో కాదు, మా లోకా ఫౌండేషన్ వాళ్ళు అయితే ముందుగా మాకు హెల్ప్ చేసిన మా ఊరు వాళ్ళకి అందరికి హెల్ప్ చేసింది కూడా మా లోకా ఫౌండేషన్ వాళ్ళు. Thank you so much.